Welcome to V3 News. లక్ష్యం సమాజహితం. ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో Ex CM రోశయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ ప్రెసిడెంట్ ఉప్పల శారద ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్థిక మంత్రిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా కీలకమైన పదవులు పొంది ఆ పదవులకే వన్నె తెచ్చిన మహానేత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు, Telangana industrial corporation chairman Amaravati Lakshminarayana, మహిళా విభాగ్ ప్రధాన కార్యదర్శి కాచం సుష్మా, మహిళా విభాగ్ ట్రెజరర్ కల్వ సుజాత, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి V3 News channel chairman doctor Kacham Satyanarayana, Mahasabha media committee chairman Agiri Venkatesh, Miridoddi Shyam Sundar, Artham Lakshmaiah, Sanjay, Vani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పెద్దలు వైశ్య సంఘం అని ఎక్కడైనా సరే అనగానే గుర్తొచ్చేవారు శ్రీ కొణిజేటి రోశయ్య గారు. ఏ దేశంకి వెళ్ళినా మన కులం పేరు చెప్పుకోకర్లేదు, మేము కొణిజేటి రోశయ్య గారి అభిమానులం, వారి శిష్యులం అని చెప్తే చాలు, ఎంతో అభిమానంగా ఎంతో ఆదరణగా అందరూ కూడా మన ప్రతి దేశంలో కానీ ప్రతి చోట కానీ ప్రతి రాష్ట్రంలో కానీ పేరెన్నికగన్న ఒక మహానుభావులు. ఆయనకి శత్రువులు అంటూ లేరు. ప్రతి వారు కూడా మెచ్చుకొని అనర్గళంగా ఆయన ఇచ్చే ఉపన్యాసాన్ని సుదీర్ఘమైన ఉపన్యాసమైనా చాలా వినసొంపుగా విని, మరి ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో మాట్లాడుతున్నారు అంటే ఆ చతురత అనేది సమస్తమైన వారు కూడా ఏ పార్టీ వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ప్రతి వారు కూడా టీవీలకు అతుక్కుపోనేవారు. అంత మంచి మరి నిరాడంబరం కానివ్వండి, అజాత శత్రుత్వం కానివ్వండి, ప్రతి దానికి కూడా మన వైశ్యులందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన పేరు నిలబెట్టాలి. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నందు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ధన్యవాదాలు.